హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను పులిహోర చేస్తున్నానండి, నైట్ మిగిలిపోయిన అన్నంతో. సో ఇప్పుడైతే నేను మొత్తం అన్నాన్ని కలుపుకుంటున్నాను. మొత్తం గడ్డలు లేకుండా పొడి పొడిగా కలుపుకుంటున్నాను. మరోపక్క చింతపండు నానబెట్టాను, మిరపకాయలు కట్ చేశాను. ఇప్పుడు బాండి పెట్టేసి ఆయిల్ వేసుకుంటున్నాను. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పోపు గింజలు వేసుకుంటున్నాను. నెక్స్ట్ కొన్ని పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. తర్వాత కరివేపాకు వేసుకొని ఇన్ని మన ఇంట్లో ఉన్న పప్పు అంటే పప్పులు ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. శనగపప్పులు ఏమంటారు పెసరపప్పు లాంటివి నేను వేస్తాను. నేనైతే మీరు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే వద్దు. నేనైతే పల్లీలు అండి, పల్లీలు వేసుకుంటున్నా. అన్నీ కొన్ని కొన్ని వేస్తున్నానండి. శనగపప్పు అండ్ పెసరపప్పు కొంచెం కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు కలుపుకోవాలి బాగా, మొత్తం ఆయిల్లో ఫ్రై అయ్యేలా. వట్టిమిర్చి వేసుకుందాం. ఇలా కలుపుతూ ఉంటే అవి బాగా మిక్స్ అవుతాయి, ఫ్రై అవుతాయి, మాడిపోకుండా ఉంటుంది. మధ్యలో మధ్యలో అలా కలపాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. నేను ఆల్రెడీ చింతపండు రసం నానబెట్టి ఉంచాను కదా, ఆ చింతపండు రసాన్ని నేను ఇప్పుడు బాగా పిసికి ఇందులో పోసేసుకుంటాను. ఎక్కువ వాటర్ వేసి పిసుకొద్దండి, కొంచెమే వాటర్ వేసి పిసకడం వల్ల అది అనేది చిక్కగా ఉంటుంది రసం అనేది. లేకుంటే పలసగా పిసికారనుకోండి, అది దగ్గర కావడానికి చాలా టైం పడుతుంది, గ్యాస్ కూడా వేస్ట్ అవుతుంది.
ఇలా పోసేసుకున్న తర్వాత మిక్స్ చేసేసుకొని బాగా మరగబెట్టాలి హై ఫ్లేమ్లో పెట్టి. మూత పెట్టేసి అక్కడే 2 మినిట్స్ 3 మినిట్స్ చూస్తూ ఉండాలి, ఎందుకంటే తొందరగా అడుగంటుతుంది. అలా మధ్యలో మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి. నేను సాల్ట్ వేసేసా ఇందులోనే. నేనైతే అన్నంలో మిక్స్ చేయను, కొందరైతే అన్నంలోనే మిక్స్ చేస్తారు సాల్ట్ మొత్తం. ఇందులో వేయడం వల్ల చాలా బాగా కలిసిపోతుంది. అన్నంలో వేస్తే అంత కలవదు, సాల్ట్ అనేది కరగదు. సో నేను ఇందులోనే వేసేసా. చూడండి, ఇప్పుడు అయ్యిందా లేదా అనేది చూసుకుందాము. ఆయిల్ అనేది పైకి తేలుతుంది బాగా మరిగితే, చాలా దగ్గరికి అయిపోతుందండి. సో ఇది దగ్గరికి అయిపోయింది. చూడండి, ఆయిల్ అనేది మొత్తం పైకి తేలి అది మొత్తం దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి రైస్ వేసేసుకుందాం. రైస్ వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయాలండి. బాగా మొత్తం మిక్స్ చేసేసి బాగా కలుపుకుంటేనే అది బాగా అనేది పడుతుంది. సో ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ తినడమే అండి. ఇక పులిహోర అనేది రెడీ అయిపోయింది. నేనైతే మా వారికి పులిహోర పెడుతున్నాను ప్లేట్లో. నా పులిహోర కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకోసం తెస్తాను. బాయ్.